Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
డిగ్రీ స్నేహితుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న ఎమ్మెల్యే కావ్య. కావలి జవహర్ భారతి డిగ్రీ కాలేజీ నందు 1987వ సంవత్సరం తనతో బీకాం చదివిన తోటి స్నేహితులతో ఆదివారం కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. సతీ సమేతంగా పాల్గొన్న శాసనసభ్యులు చదువుకునే రోజుల్లో కాలేజీలో చేసిన అల్లరి చేష్టలను గుర్తు చేసుకుని తనతో చదువుకున్న స్నేహితులతో కలిసి పాత స్మృతులను పంచుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను జవహర్ భారతి కాలేజీలో డిగ్రీ పూర్తి చేసి అక్కడే విద్యార్థులకు పాఠాలు చెప్పే ఉపాధ్యాయుడిగా కూడా కొంతకాలం పనిచేసి వ్యాపారాలు చేయాలనే ఉద్దేశంతో ఉపాధ్యాయ వృత్తిని వదిలి వ్యాపార రంగంలోకి రావడం జరిగిందని తెలిపారు. ఈ రోజు ఒక శాసనసభ్యుడిగా నేను చదివిన కాలేజీలోనే ఒక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెళ్లడం, అదే రోజు నాతో కలిసి చదువుకున్న పూర్వ విద్యార్థులను కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. డబ్బులు సంపాదించుకోవడం కోసం రాజకీయాల్లోకి రాలేదని, ప్రజలకు నా వంతు సేవ చేసుకోవడానికే రాజకీయాల్లోకి వచ్చానని తన స్నేహితులకు తెలిపారు. మనం ఎంత ఎదిగినా మన చిన్ననాటి స్నేహితులను మరవకూడదన్నారు. ఈ కార్యక్రమం హనుమంతరావు, మధు, వేమా రమేష్, చక్కా సూరి, నబీ సాహెబ్, అనిల్ మరియు అలీం పర్యవేక్షణలో జరిగింది.
హనుమంతరావు ఇంకొక బ్రిలియంట్ స్టూడెంట్. ఇది బోలా, అది జాగ్రత్త. వీళ్ళ మధ్యలో మా వాడు గిరి ఉన్నాడు. మేమందరం కూడా ఉండేవాళ్ళం. నేను కాలేజీ లైఫ్లో కూడా రాజకీయాల మీద మమకారంతో నేను స్టూడెంట్ లైఫ్లో కొంత వెనకబడేవాడిని. వాస్తవంగా నేను డల్ స్టూడెంట్ని చెప్పాలంటే, ఏంటంటే మాకు గ్రౌండ్ రియాలిటీ తక్కువ. నాటకాలు వేసాం కాలేజీ లైఫ్లో, అన్ని రకాలుగా వేసాం. అదేవిధంగా కాలేజీ కాంపిటేటివ్ దాన్ని ఏమంటారంటే కల్చరల్ ప్రోగ్రామ్స్, ఫ్యాన్సీ డ్రెస్సెస్ అప్పుడు మేము ఒక మ్యారేజ్ చేసాం. దానికి పెళ్లి కొడుకుగా రంగనాయకుల ఇతను అక్కడ కూడా పురోహించమే, వీడు అక్కడ కూడా పురోహించమే. మా గిరి వచ్చి పెళ్లి కూతురు. నిజంగా వాడు మా పాప మా సిస్టర్ ఆడుందో కానీ నిజంగా అప్పుడు వాడు వయసులో అమ్మాయి వేషం వేస్తే వాడు అమ్మాయిలాగే కనిపించాడు. నేను డోలు, మంగళ డోలు, వీడు సన్నాయి, వీడు సన్నాయి వచ్చాడు. మా రఘుకి ఆ రోజు మేము గాంధీ వేషం వేయించాం. వీడిని తీసుకుపోయి రామరెడ్డి బ్లాక్ మీద పెట్టాము. వీడిని వైట్ పెయింట్, ఎనామిల్ పెయింట్ వేసేసి.
ఇది కాదు, రామిరెడ్డి బ్లాక్ అని ఉండేది, కెమిస్ట్రీ ల్యాబ్. ఈ లోపల ఇప్పుడు ఎంఎస్ రెడ్డి ఉన్నాడు అప్పుడు, వాడు ఇప్పుడు కూడా నా దగ్గరకు వస్తుంటాడు. కొంచెం పోకిరి బ్యాచ్, మా అందరూ టైప్ బ్యాచ్. ఈ బ్యాచ్లో ఈడు గిరి తాలిబొట్టు కొబ్బరి బొండం ఎత్తుకొని వస్తుంటే ఈ బొండం ఎత్తుకెళ్ళిపోయారు వాళ్ళు. ఈ పురోహితుడు పురోహిత పని చేయకుండా వాళ్ళు కొట్టడానికి పోయాడు. ఇతను పెడితే వీడు పంచి లాగేశారు వాళ్ళు. దీన్ని తట్టుకోలేక రఘు రామిరెడ్డి బ్లాక్ నుంచి దిగి కర్ర ఎత్తుకొని, గాంధీ చేతిలో కర్ర ఉంది కదా, ఇతను బ్లాక్ బెల్ట్, మీకు ఊరికి తెలియదు, ఆయన కరాటేలో బ్లాక్ బెల్ట్. అంటే చాలా విషయాలు మీరు మర్చిపోలే, నేను అందరి విషయాలు తెలుసు నాకు. ఈడు కర్ర ఎత్తుకొని వస్తే వాళ్ళు ఏమంటారు, నువ్వు గాంధీ మాత్రం నువ్వు అహింసలో ఉండాలి కానీ హింసకి ఎట్లా వస్తా ఉంటారు వాళ్ళు. ఈ లోపల పెళ్లి తద్దంతా అయింది. ఈయన కొట్టిన దానికి ఈయన ఒకరిని కొట్టాడు, ఆ కొట్టిన దానికి నాకు సద్దం సరిపోయింది. అదంతా ఏదో అటువంటి లైఫ్ నుంచి మనందరం కూడా సీరియస్ లైఫ్లోకి ఎంటర్ అయ్యి రకరకాల వృత్తుల్లో సెటిల్ అయ్యి మనకంటూ ఒక జీవితాన్ని మనం పెంపొందించుకుని మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల రుణాలు తీర్చుకుంటూ ఈ సమాజానికి ఎంతో సేవ చేయాలని ఒక ఆలోచన అన్ని రకాలుగా మనందరం కూడా రకరకాల జీవితాల్లో ఎదిగాం, ఒదిగాం, జరుగుతుంది కూడా. ఈరోజు మనందరం కూడా ఎవరి జీవితాల్లో వాళ్ళందరూ కూడా పరిపూర్ణత చెందిన వ్యక్తులుగా మనం ఈరోజు సమాజంలో మనం అందరం ఉన్నాం. బహుశా మన కాలేజీ చరిత్రలో మన బీకామ్ క్లాస్మేట్స్లో 2 సెక్షన్లు 3 సెక్షన్లు ఉండే. ఇంకా నాకు చెప్పుంటే బాబురావు ఉన్నాడు, రవిచంద్ర ఉన్నాడు, ఇంకా చాలామంది ఉన్నారు నాతో టచ్లో ఉన్నటువంటి వాళ్ళు. అందరిని కూడా ఆహ్వానించేటవాళ్ళు. అందరూ కూడా ఈ రోజున మన క్లాస్మేట్స్, మన క్యాంపస్ మహాత్మ్యమేమో తెలియదు కానీ ఏ ఒక్కరు కూడా తన లైఫ్లో యాంటీ ఎలిమెంట్స్ లెవెల్లోకి వెళ్ళటం కానీ లేదంటే ఇంకొక రకమైన నెగటివ్స్ పోవడం కానీ లేకుండా అందరూ వాళ్ళ లైఫ్లో సెటిల్ అయ్యి ఎవరిని అడిగినా కూడా ఎంతో కొంతలో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి గౌరవప్రదమైన స్థాయిలో మన బ్యాచ్ ఉన్నందుకు అందరూ కూడా మనం రుణపడి ఉండాలి, అందరినీ కూడా మనం తలుసుకోవాలి. అయితే నాకు ఈరోజు ఒక అదృష్టం ఏంటంటే మీ దగ్గరకు వచ్చే ముందుగా నేను చదువుకున్న కాలేజీ జవహర్ భారతి, నేను లెక్చరర్గా పనిచేసిన కాలేజీ జవహర్ భారతి, ఈరోజు ఎమ్మెల్యేగా ఆ కాలేజీకి ఈరోజు చీఫ్ గెస్ట్కి వెళ్తే ఆ మనసు పులకించింది. నిజంగా కూడా ఇది జీవిత నిజంగా అదృష్టం. మనం చదువుకున్న చదువు కాలేజీలోనే, మనం గర్భా చేసిన కాలేజీలోనే, వరండాల్లో కూర్చొని టీచర్స్ని ఈవ్ టీచింగ్ చేసిన రోజుల్లోనే, అమ్మాయిలు నేర్పించిన రోజుల్లోనే, ఇక్కడ మా రమ ముందు గర్భా చేసిన రోజుల నుంచి అదే కాలేజీలో పవిత్రమైన లెక్చరర్గా మీ అందరి సాన్నిధ్యంలో నేర్చుకున్న విద్యతో నేను కాస్టింగ్ చెప్పా, ఇన్కమ్ ట్యాక్స్ చెప్పా, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ చెప్పా. దేవుడిచ్చిన అదృష్టం వితౌట్ టెక్స్ట్ బుక్తో కొన్ని వందల వందల క్వశ్చన్స్కి ఆన్సర్లు చెప్పి జవహర్ భారతిలో మీ అందరి మిత్రుడిగా కాలేజీలో లెక్చరర్గా పనిచేశా. నేను కాలేజీలో రిజైన్ చేసి బయటకు వస్తుంటే నా కోసం కాలేజీ స్టూడెంట్స్ 2 days strike చేశారు ఆ లెక్చరర్ ఉండాలని. నేను వ్యాపారం మీద మక్కువతో బయటకు రావడం జరిగింది. అదే కాలేజీకి ఈ రోజున టెన్నిస్ టోర్నమెంట్ జరుగుతుంటే నన్ను చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగింది. ఆడికెళ్ళి మీ దగ్గరకు వచ్చా. నిజంగా మీ అందరి సాన్నిధ్యంలో ఎంతో కొంత నేర్చుకున్నా. మా హనుమంతరావు మంచి రైటరు, అదేవిధంగా క్వశ్చన్స్ని కూడా అన్ని దగ్గర నుంచి సమాచారాన్ని సేకరించి వాడు అన్నీ తయారు చేస్తే దాని నుంచి మేము కాపీ కొట్టి మేము పాస్ అయినటువంటి వాళ్ళం. వాడేమో రంగనాయకులేమో తయారు చేసుకుని జాగ్రత్తగా లాకర్లో పెట్టి తయారు చేస్తే ఈడేమో అందరికి ఇచ్చేవాడు, మేము వీడు చూసి చేసుకున్నాం.
హనుమంతరావు కృష్ణారెడ్డి, హనుమంతరావు వీడా?
ఇటువంటి వాళ్ళ సాన్నిధ్యం వాడే నాకెప్పుడు
ఏ హనుమంతరావు ఇందాక నువ్వు వాడేమన్నావు?
వాడు ఎప్పుడైనా మామయ్య అంటాడు నన్ను,
హనుమంతరావు ఇందాక నువ్వు కృష్ణారెడ్డి ఏమన్నావు?
వాడు ఎప్పుడు ఏమనలే, నువ్వేమనుకోగలవు.
నేను వాడు అంటే వాడు వాడే అని చెప్తే వాడు కాదన్నాడు హనుమంతరావు.
అలా మీ అందరి సాన్నిధ్యంలో ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క లక్షణాలు నేర్చుకుని ఈరోజు మీ అందరి వాడిగా సమాజానికి సేవ చేసే భాగ్యాన్ని నాకు ఆ దేవుడు తెలుగుదేశం పార్టీ రూపంలో చంద్రబాబు నాయుడు గారు నాకు ప్రసాదించారు. కావలి ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించారు, బిడ్డగా హక్కును చేర్చుకున్నారు, నాకు ఒక మంచి మెజార్టీని ఇచ్చారు, బాధ్యతనిచ్చారు, కావలికి సేవ చేసేటువంటి అదృష్టాన్ని నాకు కల్పించారు. ఈ సందర్భంగా మనకు పాఠాలు నేర్పిన అధ్యాపకులందరూ కూడా పేరు పేరున మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా సహచరులుగా ఉండి నాతో కలిసిన మీకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంతమంది సాంగత్యంలో ఈరోజు నాకు ఈ అవకాశం దేవుడు కల్పించినందుకు మరొకసారి దేవుడు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ అందరం కూడా మీ అందరూ కూడా నేను రాజకీయంగా ఏదో మాట్లాడటం బాగుండదు. మనందరం ఫ్రెండ్స్, ఎనీ టైం ఎప్పుడైనా రావాలని కోరుకోం. ఏదన్నా ఒకటి వచ్చిన రోజున కావ్య కృష్ణారెడ్డి నా ఫ్రెండ్, వాడి దగ్గర పోదాం అనుకునే దాంట్లో నన్ను నమ్మండి, నాతో నడవండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇంకొకటే, మీ అందరి మిత్రుడిగా, మీ అందరి సహచరుడిగా కావలిలో ఎమ్మెల్యే అంటే అవినీతి రహితమైన ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అనేవాడు డబ్బులు తింటాడు తీసుకుంటాడు అనే పిచ్చేటట్టు కాకుండా ఎక్కడ కూడా ఒక్క రూపాయి తాకిన ఎమ్మెల్యే మా ఫ్రెండ్ అని చెప్పి గర్వంగా చెప్పుకునే విధంగా నేను కూడా నా క్లాస్మేట్స్ అందరూ కూడా నేను హామీ ఇస్తూ నన్ను ఆశీర్వదించడం, మీరు ఎందుకు వచ్చి నన్ను ఫెలిసిటేషన్ చేసినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకొకసారి నన్ను గౌరవని కానీ ఎంపీ కాదు, ఇది హృదయానికి దగ్గరైంది చైల్డ్ లైఫ్. ఫ్రెండ్స్ మనం తిట్టుకున్నాం, కొట్టుకున్నాం, అరుచుకున్నాం, కామెంట్ చేసుకున్నాం. ఈరోజు లైఫ్లో సెటిల్ అయిన తర్వాత ఒకరినొకరు చూడంగానే ఒక తెలియని వైబ్రేషన్స్ మనలో వస్తాయి. ఇది పదవుతో రాదు, హృదయంతో వస్తుంది. కాబట్టి మనందరి మధ్య ఉండేది హృదయ బంధం. ఆ బంధాన్ని ఇలాగే కొనసాగిద్దామని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా తెలియజేస్తూ thank you, thank you, thank you.